ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇది ఒక కామెడీ కథండి. అత్త కోడళ్ళు ఇలా ఉండేది కాదు కథ. కోడలు ఇల్లు ఊడుస్తుంటే అత్తగారు, మా కాలంలో ఇలా ఉండేది కాదు సూర్య, సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు తుడిచి బయట ముగ్గు పెట్టేవాళ్ళం. కోడలు, సరే అత్తయ్య, రేపటి నుంచి అలాగే చేస్తాను. కోడలు, కాఫీ తీసుకోండి అత్తయ్య. ఒరే సూర్య, మా కాలంలో ఇలా ఉండేది కాదు, చక్కగా పద్ధతిగా స్నానం చేసి మడికట్టుకుని కాఫీ ఇచ్చేవాళ్ళం. కోడలు, సరే అత్తయ్య, అలాగే చేస్తాను. కోడలు, ఏంటి సూర్య, ఇన్ని చేస్తున్న అత్తయ్య ఏదోటి అంటూనే ఉన్నారు. అత్తగారు, ఇదే మా కాలానికి మీ కాలానికి ఉన్న తేడా. భర్తని ఏమండి అని పిలిచేవాళ్ళం, భర్త కాళ్ళ దగ్గర కూర్చునేవాళ్ళం. కోడలు, సరే అత్తయ్య, అలాగే చేస్తాను. అత్తగారు, ఒరే సూర్య, బాగా ఉక్కగా ఉంది, ఏసీ వేయరా. కోడలు, మీ కాలంలో ఏసీలు ఎక్కడున్నాయి అత్తయ్య, ఇదిగోండి విసనకర్ర. అత్తగారు, సూర్య, రేపు మా గుడి దగ్గర భజన ఉంది, నన్ను కారులో దింపేయి. కోడలు, మీ కాలంలో కారులు విమానాలు ఎక్కడున్నాయి అత్తయ్య, రెండు కాళ్ళ బండే కదా, చక్కగా నడుచుకుంటూ వెళ్ళండి, ఆరోగ్యానికి కూడా మంచిది. అత్తగారు కొడుకుతో, సూర్య, గ్యాస్ సిలిండర్ అయిపోయింది, అర్జెంటుగా తెప్పించు, అలాగే ఒక ఇండక్షన్ స్టవ్ కూడా కొని. కోడలు, మీ కాలంలో గ్యాసులు స్టవ్లు ఎక్కడివి అత్తయ్య, ఆయన కట్టెలు తెస్తారు, కట్టెల మీద వంట చేయండి. అత్తగారు, అంతే, ధనేల్మని కింద పడిపోయింది. ఇది మరొక జోక్ అండి. ఒక ఆటో అతనిది పెళ్లి జరుగుతుంది. పెళ్లి కూతురిని తీసుకొచ్చి మనవడు పక్కన కూర్చోబెట్టారు. ఆటో అతను, ఎందుకంత దూరంగా కూర్చున్నావు, కాస్త సర్దుకో, పక్కన ఇంకొకళ్ళు కూర్చోవచ్చు. అంతే, పెళ్లి కాకముందే అమ్మాయి కొట్టిన దెబ్బలకి ఇంకా మనోడు కోమాలోనే ఉన్నాడు. ఒక జోక్ అండి. ఒక ఆటో అతనిది పెళ్లి జరుగుతుంది. పెళ్లి కూతురిని తీసుకొచ్చి మనోడు పక్కనే కూర్చోపెట్టారు. ఆటో అతను, ఎందుకంత దూరంగా కూర్చున్నావు, కాస్త సర్దుకో, పక్కన ఇంకొకళ్ళు కూర్చోవచ్చు. అంతే, పెళ్లి కాకముందే అమ్మాయి కొట్టిన దెబ్బలకి ఇంకా కోమాలోనే ఉన్నాడు మనోడు. ఇలాంటి మంచి మంచి జోకుల కోసం, కామెడీ కథల కోసం గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.